హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఈరోజు ఉదయాన్నే పూజ అయితే అయిపోయిందన్నమాట. చూస్తున్నారు ఇక్కడ మందార పూలతో నేనైతే పూజ చేశాను అనమాట. ఎప్పుడైనా మందార పూలతో పూజ చేస్తే కనుక ఆ పువ్వులు అయితే అస్సలు వేస్ట్ అవ్వండి. నాకు సాయంత్రం అయ్యేసరికి ఆ పువ్వులు అయితే చక్కగా తీసేసుకుంటాను. కొంచెం వాడిపోయినా పర్వాలేదు, చక్కగా నేను హెయిర్ ఆయిల్ కానీ లేకపోతే షాంపూ అనేది చేసుకుంటాను. అంటే మ్యాక్సిమం నేను షాంపూనండి, ఎందుకంటే ఆయిల్ అయితే ఒకేసారి నేను చేసి పెట్టుకుంటాను కాబట్టి ఆ షాంపూ కింద అయితే నేను వాటర్లో నానబెట్టేసి మెంతులు అవి కలిపి నానబెట్టి షాంపూ కింద అయితే వాడేసుకుంటాను అనమాట. కాబట్టి నాకు మందార పూలతో పూజ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ దేవుడికి అలంకరణకి నిండుగా ఉంటుంది, చక్కగా మన హెయిర్ గ్రోత్కి కూడా బాగా ఉపయోగపడుతుంది కదా. సో పూజ అంతా అయిపోయిన తర్వాత వంటగదిలోకి వస్తే ఈరోజు మీకు అర్థమైపోతుంది చట్నీ ఏం చేస్తున్నాను అనేది. ఇవన్నీ వేస్తూ ఉంటే మీరు మ్యాక్సిమం గెస్ట్ చేసి ఉండొచ్చు. అదేనండి ఉల్లిపాయ చట్నీ అనమాట. అదేనండి ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ కాదు, ఉల్లిపాయ టమాటా కొత్తిమీర మూడు కలిపి చట్నీ అయితే చేస్తానమాట. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. ఎందుకే దేంట్లోకి చేస్తున్నాను తెలుసా, ఇది ఎగ్ దోశలోకి కాంబినేషన్ కింద ఈ చట్నీ అయితే చేస్తాను అనమాట. ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేది వేసేసుకుంటున్నాను. కాస్త ఉప్పు వేసామంటే కనుక కొంచెం తొందరగా సాఫ్ట్ అయిపోతాయి అనమాట. మనకు ఉల్లిపాయలు అయితే కూరలో వేగినంత మెత్తగా అయితే వేగనేసే పనే లేదు, జస్ట్ లైట్గా వేగితే చాలు. అందులోనే వెల్లుల్లిపాయ అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత టమాటా కూడా కట్ చేసేసుకొని వాటిని కూడా వేసేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనిద్దాం. ఇందులో ఆల్రెడీ కొంచెం ఉప్పు అయితే వేసేసాను కాబట్టి ఇంకా టమాటా వేసాక వేయలేదు. మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచామంటే కనుక సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఈ ఉల్లిపాయ టమాటా అనేది మరి మెత్తగా ఏం అవనవసరం లేదండి, అంటే కూరలో వేగిపోయినంత అయితే ఏం వేగనవసరం లేదు, జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది అనమాట. మనకి అవి ఉడికినట్టు తెలిసిపోతాయి కదా, అలా అయితే సరిపోతుంది. ఇవి కాస్త కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇందులో లైట్గా చింతపండు అయితే వేసుకుంటున్నాం అనమాట. చాలా చిన్న చింతపండు, ఎందుకంటే మనం కొత్తిమీర వాడుతున్నాం కదా, కొత్తిమీర ఉల్లిపాయ వేసాం కాబట్టి మనకి ఆ పులుపు అనేది లైట్గా తగిలితే బాగుంటుంది. సో ఆ తర్వాత అయితే కొత్తిమీర కూడా ఈ విధంగా అయితే కొత్తిమీర అయితే ఏం కట్ చేయట్లేదండి, జస్ట్ లాస్ట్లో వేసుకుంటున్నాను అది కూడా. ఎందుకంటే కొత్తిమీర ఎక్కువ వేగిపోయిందంటే కనుక మనకు ఆ ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది కాబట్టి అది వేసేసి ఒక్కంటే 1-2 నిమిషాలు అంటే సరిపోతుందన్నమాట. కొత్తిమీర అనేది మరీ ఎక్కువ వేగద్దు, కొంచెం సాఫ్ట్ అవ్వగానే అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీని అయితే పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ అయితే చేసేస్తానండి. కొత్తిమీర కూడా మనం కట్ చేయకుండా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో దీని అయితే పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఎగ్ దోశ కోసం అయితే ముందైతే ఎగ్స్ అనేది బీట్ చేసి వేసేసుకుంటున్నాను అనమాట. సో ఎన్ని గుడ్లు కావాలని చూసి అన్ని గుడ్లు అయితే వేసుకుంటున్నాను. నేనైతే 6 గుడ్ల వరకు వేసుకుంటున్నాను. ఒక 4 దోశల కోసం అని చెప్పి 6 గుడ్లు అయితే వేస్తున్నాను అనమాట. చాలామంది దోశ పైనే డైరెక్ట్గా ఎగ్ అనేది వేస్ట్ చేస్తారు కదండి, నాకెందుకు తెలియదు, ఇలా వేసుకుంటేనే నచ్చుతుంది అనమాట. సో అందుకోసం నేను ఇలాగే వేస్తాను. ఇప్పుడు 6 గుడ్లు అయితే వేసుకున్నాను కదా, అందులో కొంచెం ఉప్పు లైట్గా వేసుకున్నాను, అలాగే కొంచెం కారం, ఇంకా ఫ్లేవర్ కోసం అని చెప్పేసి కొంచెం చికెన్ మసాలా పొడి, అలాగే కొంచెం పసుపు అనమాట. పసుపు వేయడం వల్ల ఏంటంటే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట.
మీరు చికెన్ మసాలా బదులు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఆ కారం అనేది బాగా మిక్స్ అయిపోయేలా బాగా మిక్స్ చేసేసుకొని దీని అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట ఎగ్ దోశ వేయడం కోసం అని చెప్పేసి. మీరు ఎంతమంది నాలాగా ఎగ్ దోశలు వేస్తారు చెప్పండి? నేనైతే ఇలాగే వేసుకుంటాను అనమాట. సో ఇది రెడీ చేసాం కదా, దీన్ని పక్కన పెట్టేసి నేను చట్నీ అయితే మిక్సీ చేసి పెట్టేశాను అనమాట. చల్లారినగానే దాంట్లో తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అలాగే ఎండుమిర్చి అనేది వేసి తాలింపు వేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత దీన్ని కాస్త చట్నీలో వేసేసుకోవడమే. ఎంతమంది చట్నీ ఇలా చేస్తారు చెప్పండి? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది చట్నీ. చిన్న చింతపండు కూడా వేసుకున్నాం కాబట్టి మనకి పుల్లగా బాగుంటుంది అనమాట. ఇదంతా వేసాక ముందుగా రెడీ చేసిన పోపు ఏదైతుందో పోపుని ఇందులో వేసేసుకోవడమే. అంతేనండి, మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడైతే దోశలు అనేవి వేసేసుకుందాం. ఇప్పుడైతే పెనం హీట్ ఎక్కిన తర్వాత చక్కగా దోశ వేసేసుకోవడం అండి. దోశ వేసేసి చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా బీట్ చేసుకున్న ఎగ్ మిక్సర్ ఏదైతుందో దాన్ని కూడా దీనిపైన వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవడమే. మీరు ఎంతమంది ఇలా వేస్తారు చెప్పండి? చాలామంది అయితే డైరెక్ట్గా గుడ్డు దీని మీద కొట్టి వేస్తారు కదండి. నేనైతే ఇప్పుడు అలా ట్రై చేయలేదు, నాకు ఫస్ట్ నుంచి కూడా ఇలాగే అలవాటు అనమాట. కాబట్టి దీని మీద అయితే మనకి ఎంత కావాలంటే అంత తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, మీకు ఎగ్ ఎంత ఇష్టం అయితే దాన్ని బట్టి అంత. ఈ విధంగా వేసేసుకొని దీనిపైన కాస్త కారపొడి ఉంటుంది కదా, అది కూడా చల్లేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీకు కావాలంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే జస్ట్ లైట్గా కారపొడిని జల్లేసి దీని అయితే చక్కగా రెండు పక్కల కాల్చేసి మా వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను అనమాట. పిల్లలకైతే నాకు రోజు గుడ్డు ఇవ్వడం అనేది అలవాటండి. ఏదో ఒక రూపంలో, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటైనా, లేదంటే లంచ్లోకైనా, లేదంటే ఒక్కొక్కసారి ఆమ్లెట్, ఉక్కురి, ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఎలా నచ్చితే అలాగా ఏదో ఒక రూపంలో నేను గుడ్లు అయితే ఖచ్చితంగా ఇస్తాను అనమాట పిల్లలకి. ఇలా దోశలు వేసినప్పుడు మటుకు ఈ విధంగా దోశ మీద అయితే వేసేసి ఇచ్చేస్తానమాట. ఏదో ఒక రూపంలో వాళ్ళు ఎగ్ తినడం అనేది చాలా చాలా అవసరం కాబట్టి నేనైతే ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చినట్టుగా నేనైతే చేసి పెడుతూ ఉంటాను అనమాట. సో ఈరోజు దోశ అయితే egg dosa అయితే ఇలా చేసేసాను అనమాట. వాళ్ళైతే చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. నెక్స్ట్ అయితే మీకు ఇంకొకటి చూపిస్తానండి. అదేంటి అంటే కాఫీ. ఇదేంటి కాఫీ కోసం అంత చిత్రంగా చూపించడానికి ఏముంది అనుకుంటున్నారా? మీరైతే కాఫీ కోసం ఎంత డబ్బులు ఖర్చు పెడతారు చెప్పండి? నేనైతే మొన్న మామూలుగా సామాన్లు తెచ్చుకోవడానికి సత్వాకి వెళ్ళాను అనమాట ఆయిల్స్ కోసం. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ సేల్స్ గర్ల్స్ వచ్చేసి ఒక కాఫీ పొడి చూపించి ఇది చాలా చాలా బాగుంటుంది మేడం, ఒకసారి ట్రై చేయండి అన్నారు. ఎంత అంటే కనుక 100 గ్రామ్స్ ఓన్లీ 700 రూపీస్ అన్నారు. నాకు ఆ రేట్ చూడగానే బుర్ర తిరిగింది. నేనైతే కాఫీ కోసం అంత డబ్బులు అయితే ఖర్చు పెట్టనండి, నాకైతే వద్దమ్మా అని చెప్పేసి వస్తే వాళ్ళు వచ్చేసి ఒక శాంపుల్ ప్యాకెట్ ఇచ్చి ఒకసారి ట్రై చేయండి మేడం, నచ్చితే నెక్స్ట్ టైం తీసుకోండి అన్నారు. అది ఫ్రీగానే ఇచ్చారులేండి. సరే ఫ్రీగా ఇచ్చారు ఎందుకు వద్దండి అని చెప్పేసి తీసుకొచ్చి కలిపాను. ఆ శాంపుల్ ప్యాకెట్ మీద రేట్ చూస్తే కనుక 15 రూపాయలు అయితే ఉందండి.
సరే ఎంతైతే ఉంది మనకు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి కలిపేసి చక్కగా తాగానమాట. తాగితే నాకు ఆ టేస్ట్ ఎలా అనిపించిందంటే, ఒక చాక్లెట్ వచ్చేసి పాలల్లో కలుపుకొని తాగితే ఎలాగుంటుందో ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. నాకు అసలు అది కాఫీలాగా అనిపించలేదు. ఒక మిల్కీ చాక్లెట్ పాలల్లో కలుపుకొని తాగితే ఎలా ఉంటుందో అలా అయితే అనిపించింది. టేస్ట్ అయితే బాగుంది, కొంచెం డిఫరెంట్గా. ఏదేమైనా కాఫీ కోసం అంత కాస్ట్ అయితే నేను ఖర్చు పెట్టనండి. మరి మీరేమంటారు చెప్పండి.
మరి మీరు ఎప్పుడైనా ఇటువంటి టీలు కానీ కాఫీలు కానీ ట్రై చేశారా? అయితే నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది అనమాట.
కాబట్టి మీరు ఒక లైక్ అయితే చేసేయడం మర్చిపోవద్దు. బాయ్.